పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం ప్రాంతాన్ని స్టడీ హబ్ గా ఏర్పాటు చేస్తా. పాఠశాల విద్యార్థులతో ముందస్తు సంక్రాంతి వేడుకల్లో రామగుండం శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ వారి సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని త్వరలో స్టడీ హబ్ గా ఏర్పాటు చేస్తానని ఎమ్మెల్యే అన్నారు. ఈ మేరకు రామగుండంలోని జెడ్పీ హైస్కూల్ ఆవరణలో విద్యార్థులు, అధ్యాపక బృందంతో కలిసి ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలతో ఆటపాటలు, గాలిపటాలు ఎగురవేసి సందడి చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ అజ్మీరాతో పాటు ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీచర్స్, తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అజ్మీరా గారు చెప్పడం జరిగింది. రెండు కోట్ల రూపాయలు అప్పటికప్పుడే బిల్ కట్టడానికి అలాట్ జరిగింది. అది టెండర్ కూడా అయినట్టుంది. దాంతోపాటు నలభై లక్షలతోటి కంపౌండ్ వాల్ ఒక అందమైనటువంటి గేట్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా చూస్తే అది రెండు మూడు రోజులలో టెండర్ అవుతుందని తెలుసుకుంటా ఉన్నాం. నేను జరిగినటువంటి రివ్యూ సమావేశంలో దాని గురించి తెలవడం జరిగింది. రెండున్నర కోట్లతో ఒక మంచి భవనాన్ని, అందమైన భవనాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ముందుగా భవిష్యత్తులో ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమాలు చేస్తాం. టీచర్లకి, ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరికి కూడా, మీ విద్యార్థులందరికీ కూడా ఇక్కడ సంఖ్యను పెంచే కార్యక్రమం చేయాల్సింది కోరుతున్నా. ఇప్పుడు ఎంత సంఖ్య ఉందో నాకు మొన్నటి వచ్చినంతనే కనబడుతుంది, ఎక్కువ పెరిగినట్టు అనిపించట్లేదు, పెరగలేదు. పెరగకపోవడానికి కారణం ఇక్కడ మన అందరి బాధ్యత. బ్రహ్మాండమైన టీచింగ్ నేను ఇక్కడ చూస్తూ ఉంటా సోషల్ మీడియాలో అన్ని కూడా activities, cultural activities, English, mathematics మంచిగా విద్యలో రాణిస్తూ ఇతర యాక్టివిటీస్లో, స్పోర్ట్స్లో, ఆర్ట్లో అన్నిట్లో కూడా రాణిస్తూ ఉన్నారు. ఈ స్కూల్ ఒక బ్రహ్మాండమైన స్కూల్. రామగుండంలో ఉన్న నివాసితులందరూ కూడా మన పిల్లలను ఇక్కడికి తీసుకురావాలి. ఇలా నేనే కాదు, చాలా మంది ఇక్కడ నుంచి గొప్ప స్థానాల్లో పోయినటువంటి వ్యక్తులు. ఈ విషయం చెప్పుకుంటూ ఇక్కడ అడ్మిషన్స్ తీసుకొచ్చుకున్నటువంటి కార్యక్రమంలో కేవలం టీచర్ల బాధ్యత కాదు, ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకొని ఇక్కడే చదువుకునే కార్యక్రమం చేయాలి. ఇలా టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ చేయడానికి ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా మేము తెచ్చినాం. అప్పుడు పక్కకే ఐటీఐ బీసీ హాస్టల్ తెచ్చినాం, ఐటీఐ కాలేజ్ తెచ్చినాం, హాస్టల్స్ ఉండడానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా చేస్తున్నాం వంద యాభై కోట్లతోటి. మెడికల్ కాలేజ్ తెచ్చినాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, పాలిటెక్నిక్ కాలేజ్ కూడా తీసుకొస్తా. ఇంజనీరింగ్ కాలేజ్ పక్కకే జేఎన్టీ ఉంది.
చదువులకు ఒక హబ్గా మారుతుంది. రేపు మేము కట్టబోయే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా దీంట్లో అడ్మిషన్ కావాలన్నా మేము తీసుకున్నటువంటి మంది ఇక్కడ వస్తారు గ్యారంటీ అని చెప్పి నేను మాటిస్తున్నా. టీచర్లు ఇంకా ధైర్యంగా ముందుకు పోయే కార్యక్రమం చేయాలి. జిల్లా పరిషత్ హై స్కూల్లో మేము అడ్మిషన్ కావాలి అని చెప్పి రికమెండ్ చేసే పరిస్థితికి ఈ భవన సముదాయాన్ని ప్రాంతాన్ని చేసే కార్యక్రమానికి నా బాధ్యతగా కృషి చేస్తానని తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Thank you.
నూతనమైనటువంటి ఉద్దేశంతో, కొత్త ఆలోచనలతోటి కాలంలో మన ఇళ్లలో ఉన్నటువంటి పాత వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి దహనం చేసి మన పరిటువంటి కార్యక్రమము ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశము. ఈ చలికాలం కాబట్టి వేకువజాముననే లేచి భోగి మంటను వేసి తర్వాత స్నానాలు పూర్తి చేసుకొని కొత్త బట్టలు ధరించి పిండి వంటలు చేసుకొని అప్పుడు మనం వ్యవసాయ ఆధార దేశం కాబట్టి నూతనంగా శాలలో కూడా ఇప్పుడు మనము భోగి మంటలు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. విద్యార్థులందరూ కూడా తమ యొక్క చప్పట్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించాలి. ఈ భోగి మంటల కార్యక్రమము మనం ఉన్నటువంటి చెడు మనము వ్యవసాయ సమృద్ధి దేశం కాబట్టి ధాన్యపు రాశులను మన ఇంటికి వచ్చినటువంటి హరిదాస్.